తాదిమి తగదిమి తోలుబొమ్మ దీని తమాషా చూడరా మాయబొమ్మ. పిల్లలు, మీరు ఎప్పుడైనా తోలుబొమ్మలాట గురించి విన్నారా? అది మన ప్రాచీన జానపద కళ. ఎందరో గొప్ప గొప్ప కళాకారులు వంద సంవత్సరాలుగా తోలుబొమ్మలాట కళకు జీవం పోశారు. మనం తోలుబొమ్మలాట గురించి తెలుసుకుందామా? తొంభై ఆమడలైన ఆమడలైన వెళ్ళి తోలుబొమ్మలాట చూడాలనే ప్రాచీన నానుడి వలన ఆనాటి గ్రామీణ జీవితాలలో తోలుబొమ్మలాట ఎంత ప్రాముఖ్యం ఇచ్చారో తెలుస్తున్నది. తోలుబొమ్మలాట క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దం నాటికి తెలుగు ప్రాంతంలో ప్రచారంలో ఉన్నట్టు తెలుస్తున్నది. మన ఆంధ్రలో తూర్పు గోదావరి, వైఎస్ఆర్ కడప, అనంతపురం, శ్రీకాకుళం, విశాఖ విశాఖపట్నం జిల్లాల్లో తోలుబొమ్మలాట కళాకారులు ఉన్నారు. మహారాష్ట్ర నుండి వలస వచ్చిన ఆర్య కులస్తులు నుండి ఈ తోలుబొమ్మలాట ఇతర కులస్తులు నేర్చుకున్నారు. తోలుబొమ్మల తయారీలో జంతు చర్మాలను ఉపయోగిస్తారు. ఇవి అను కాలాలకు అనుకూలంగా ఉంటాయి. తోలుబొమ్మలు ఒక అడుగు నుండి నాలుగు ఐదు అడుగుల ఎత్తు వరకు తయారు చేసు చేసుకుంటారు. ప్రకృతి పరంగా దొరికే మోదుగ మోదుగ పువ్వు, బంక, దీపపు మసి వంటి సహజ సిద్ధమైన రంగులను తోలుబొమ్మలకు వాడడం వల్ల వాటికి ఎటువంటి హాని జరగకుండా ఉంటుంది. బొమ్మలను తెర మీద ఆడించడానికి అనుకూలంగా వెదురు బద్దను బొమ్మ మధ్య భాగంలో కడతారు. బొమ్మను ఆడించడానికి ఈ వెదురే బద్దె ఆధారంగా ఉంటుంది. మూడు వైపులా మూసి ఉన్న పందిరి వేసి ముందు వైపులా ముందు వైపు తెరలాగా పల్చటి తెల్లని బట్ట కడతారు. ప్రదర్శనకు ఆరు నుంచి ఎనిమిది మంది కళాకారులు ఉంటారు. కథలో స్త్రీ పాత్ర వచ్చినప్పుడు స్త్రీలు, పురుష పాత్ర వచ్చినప్పుడు పురుషులే పాట పాడుతారు. వంతలు, హార్మోనియం, మద్దెల తాళాలు వాయిస్తూ వంత పాడుతారు. తోలుబొమ్మలాటలు చెప్పే భాగవత కథల్లో ఎక్కువ భక్త ప్రహ్లాద, సావిత్రి, కృష్ణలీలలు మొదలైనవి మూడు రోజుల పాటు ప్రదర్శిస్తారు. రామాయణ, భా భారత భాగవత భాగవత కథ వస్తువులతో పాట పాటు సమా సమాజానికి సమాజానికి అవసర అవసర అవసరమైన వేమన సుమ వేమన సుమతి నీతి శతకాలలోని పద్యాలను, శ్లోకాలను, సూక్తులను సూక్తులను, నీతి వాక్యాలను, సామెతలను సందర్భ సందర్భానుసారంగా ఉపయోగిస్తారు. కథ ప్రారంభానికి ముందుగా గణపతి ప్రార్థన చేస్తారు. తోలుబొమ్మలాటలు ప్రదర్శన నాట రాగంతో ప్రారంభించి సురభి రాగంతో ముగిస్తారు.
పిల్లలు, తోలుబొమ్మలాటలు ముఖ్యంగా పిల్లలను, ఇతర సామాన్య జనాన్ని నవ్వించే నవ్వించే రెండు హాస్య పాత్రలు ఉంటాయి. అవి కేతిగాడు, బంగారక్క. కేతిగాడినే జుట్టు పోలిగాడు అని కూడా అంటారు. వీరు ప్రదర్శన మధ్యలో ప్రత్యక్షమై చమత్కారంగా మాట్లాడుతూ ప్రేక్షకులను ప్రేక్షకులను కడుపుబ్బ నవ్విస్తుంటారు. ఈ కళాకారుల కుటుంబాలలో చిన్నప్పటి నుంచి పిల్లలకు ఈ కళపై శిక్షణను ఇస్తారు. తోలుబొమ్మలు తయారు చేయడం, వాటిని ఆడించడం, పద్యాలు పద్యాలు పాటలు గానం, సంభాషణలు పలికే తీరు తదితర అంశాలపై తర్ఫీదునిస్తారు. తోలుబొమ్మలాటలు ప్రదర్శించే కథలు, గాథలు పుస్తక రూపంలో ఉండవు. కనుకని పిల్లలు వీటిని ముఖతః పారాయణం ఒకరు చెప్పుతుంటే విని నేర్చుకొని చేస్తారు. ఇందుకు వారి మంచి జ్ఞాపక శక్తి కావాలి, ప్రదర్శన నైపుణ్యం కూడా కావాలి. ఏ కళారూపమైన రక్తి కట్టేది కళాకారు నైపుణ్యంతోనే. కళల ద్వారా ద్వారా మానవ నాగరికత ప్రతిబింబిస్తుంది. జానపద కళలు ఒక తరం నుంచి మరొక తరానికి శృత పాండిత్యంతో ప్రవహిస్తూ ఉంటాయి. ఈ కళలు కాలగర్భంలో కలిసిపోకుండా కొందరు పరిశోధకులు గ్రంథస్థం కూడా చేస్తున్నారు. పగటి వేషాలు, కోలాటాలు, బుర్రకథ, ఒగ్గు కథ, జముకుల కథలు వంటి ఎన్నో జానపద కళలను జానపద కళలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది మన అందరిది. సంస్కృతిని కాపాడుకోవడం మన కర్తవ్యం. కాబట్టి పిల్లలు వివిధ జానపద జానపద కళారూపాల పాటలు, నృత్యాలు నేర్చుకొని ప్రదర్శించి కళలను ఆదరిద్దాం.